ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఈరోజు నుంచి నీ జీవితంలో అమృత ఘడియలు మొదలయ్యాయి. ఎలానో తెలుసుకోవాలి అంటే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వినమ్మా, ఒంటరిగా వినమ్మా అని చెప్పి అంటున్నారు. ఈరోజు బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవ్వాలంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. గుర్తుపెట్టుకో తల్లి, మార్పు అనేది సహజం. నీలో మార్పు ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకు ఆనందం కూడా వస్తుందమ్మా. మంచి జరిగినా చెడు జరిగినా ఆ దైవ నిర్ణయమని భావించి అడుగు ముందుకు వేయి. అప్పుడే నీ పనులన్నీ సవ్యంగా సజావుగా సాగుతాయి తల్లి. ఈ జీవితంలో చెడు జరిగిందని బాధపడుతూ కూర్చుంటే మంచి పనులకు నాంది ఎలా పలుకుతావు చెప్పు తల్లి. ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ మనసులో ఎంతో బాధ గూడు కట్టుకొని ఉందమ్మా. అలాంటి సమయంలో కూడా బాధపడకు. వెంటనే నీ బాబాని గుర్తు చేసుకో. క్షణంలో నేను నీ ముందుకు వచ్చి మరీ నీ బాధనంతా కూడా తొలగిస్తాను. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నీ తండ్రిని ధ్యానిస్తూ ఉండమ్మా. గుర్తుపెట్టుకో తల్లి, నీకు ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే ఆకలి వేస్తే ఆహారమే కదా తింటావో. అలానే నీకు ఎంత గుర్తింపు ఉన్నా సరే అందరూ చూసేది నీ గుణాన్ని మాత్రమే. నువ్వు ఎలాంటి కులంలో పుట్టినా అందరూ నీలోని మంచితనమే చూస్తారమ్మా. నీది ఎంత గొప్ప మతమైనా సరే అందరూ చూసేది మానవత్వం మాత్రమే. ఇక్కడ ధనం ఉంటే ధనవంతులు అంటారు, ధనం లేకపోతే నిరుపేదలు అంటారు, అదే దానం చేస్తే భగవంతుడు అంటారు. ఆ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోకు. ఈ విషయం తెలియక చాలామంది ధనవంతులుగానే మిగిలిపోతున్నారు, కానీ భగవంతుడిగా అస్సలు మారట్లేదు. నువ్వు మాత్రం నిన్ను చెప్పినట్లు చెయ్యి. ఆ భగవంతుని స్థానంలో నువ్వు కూడా ఉండమ్మా. ఎందుకో తెలుసా? నీకు ఒక మంచి పేరు వస్తే నీకన్నా నేనే ఎక్కువ సంతోషిస్తాను. నీ సంతోషం కంటే నా సంతోషమే ఎక్కువ అవుతుంది. సాయం చేసే గుణము ఉన్నవారు ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉంటారమ్మా. బాబా, మీరు ఎప్పుడూ మాతోనే ఉంటూ నన్ను, మా కుటుంబాన్ని కాపాడండి అని కోరుకునే నువ్వు ఇకపై సమాజం అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థించు. ఇక నీ కుటుంబాన్ని నేను రక్షిస్తానమ్మా. నువ్వు ఇలా మనస్ఫూర్తిగా అడిగేస్తే స్థాయికి వచ్చావంటే నీలో దయాగుణం పెరగడమే కాకుండా నువ్వు పూర్తిగా నా భక్తునివే అయిపోతావు. ఎందుకంటే ఈ బాబా కోరుకునేది కూడా సమాజం బాగుండాలని, అందరి బిడ్డలు సంతోషంగా ఉండాలని, ప్రతి బిడ్డ ధర్మ మార్గంలో నడవాలని. నువ్వు ఎప్పుడైతే నా మార్గంలోనికి వస్తావో, నువ్వు ఎప్పుడైతే నువ్వు కూడా సమాజం బాగుండాలని, నీ చుట్టూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావో, నువ్వు పూర్తిగా నా బిడ్డగా మారిపోయినట్టే. ఆ క్షణంలోనే నువ్వు నా బిడ్డవి అయిపోయావు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నీలో ఈ మార్పు కోసమే కొన్ని కొన్ని పరీక్షలు నీకు వస్తూ ఉంటాయి తల్లి. అవన్నీ తట్టుకోలేక అలిసిపోయి, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని పరిస్థితుల్ని, ఎందుకు ఇన్ని సమస్యలు తెచ్చారు అని నా దగ్గర బాధపడుతూ ఉంటావు. ఇవన్నీ కూడా నువ్వు బాగుండాలనే నేను చేస్తున్నానమ్మా. బాబా అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను మాత్రం ఎలాంటి మార్పు లేకుండా అలానే ఉండిపోయాను. నన్ను కూడా ధనవంతులని చేయండి తండ్రి, నేను కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నావు కదా, నువ్వు ఎంతగానో నన్ను కోరుకుంటూ ఉన్నావు కదా తల్లి, నేను నీ ప్రతి ప్రార్థన వింటూనే ఉన్నానమ్మా. సరే, ఇక నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోంది. ఒకటి గుర్తుంచుకో అమ్మా, ఉన్న దాంట్లోనే సర్దుకొని సంతోషంగా ఉండి తృప్తిపడు. ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా సరే మనశ్శాంతి ఉంటే ఎక్కడైనా ఆనందంగా గడిపేయవచ్చు. బాబా నాకు ధనాన్ని ప్రసాదించమంటే నన్ను ఏదో ఒక మాటలు చెప్పి సముదాయిస్తున్నారు కదా అని అనుకోవచ్చు తల్లి నువ్వు. కానీ ఈ తండ్రి చెప్పేదే నిజమని నువ్వే అంటావమ్మా. నేను ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకో తల్లి. కోట్ల ఆస్తి ఉన్నా కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఎంతమందికి ఉంటుందో తెలుసా బిడ్డ? అలాంటి వారిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఎంత సంపాదించి ఏమి లాభం, కడుపుకి కావలసినది తినలేనప్పుడు. ఒక్కసారి అర్థం చేసుకో, ఎన్ని కోట్లు సంపాదించినా రాత్రి పడుకోగానే నిద్ర రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారమ్మా. కొల్లలుగా ఉన్నారు, కోకొల్లలుగా ఉన్నారు. నువ్వు పట్టెడన్నం తిని పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నావు, దానికి సంతోషించు తల్లి. ఎప్పుడూ కూడా ఈ బాబా నీ మంచి కోరే చెప్తాడు. నేను ఖచ్చితంగా నువ్వు అడిగినవన్నీ ప్రసాదిస్తానమ్మా. దానిలో ఐశ్వర్యం కూడా ఉంటుంది. కానీ అప్పటి వరకు నీ బాబా చెప్పే మార్గంలో నువ్వు నడువు, నడిచి చూడు తల్లి. ఎప్పుడూ లేని దానికోసం ఆరాటపడకు. నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవో ఆలోచించు. ఎలా అయితే నీకు సమాధానం దొరుకుతుందో అలా ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదమ్మా. కాబట్టి నువ్వు కూడా కాలానికి తగ్గట్టు మారుతూ ఉండు, అప్పుడే నీ జీవితము బాగుంటుంది. ఈ జీవితం అనేది అన్నిటినీ పరిచయం చేస్తుంది తల్లి. కోపం, బాధ, సంతోషం, కష్టం, నష్టం అన్నీ కూడా. తిండి లేని రోజులను, తినడానికి సమయం దొరకని రోజులను, నిద్ర లేని రాత్రులను, నిద్ర పట్టని రాత్రులను, ఓటములు, గెలుపులు, ఆకాశానికి ఎత్తే అభిమానాన్ని, పాతాళానికి తొక్కే మోసాలను, తోడుగా ఉండే బంధాలను, ఏడిపించే చుట్టాలను, ఒంటరిగా బాధపడే క్షణాలను, ఇలా ఎన్నింటినో నీ జీవితం నీకు పరిచయం చేస్తుంది. ఇవన్నీ కూడా నువ్వు దాటాల్సిందే.
ఇవన్నీ కూడా నీకు నచ్చినా నచ్చకపోయినా ఎదుర్కొని తీరాల్సిందే. అన్నింటినీ తప్పకుండా దాటాల్సిందే. అలా కాకుండా నాకే ఎందుకు ఇలా జరిగిందని బాధపడుతూ కూర్చుంటే అక్కడితో ఈ జీవితమే ఆగిపోతుంది తల్లి. అలా కాకుండా గుర్తుపెట్టుకో అమ్మా, తినే ఆహారంలో విషం ఉంటే ఎంత ప్రమాదములో అలాగే చెవిలో ఒక వార్త ఉన్నా కూడా అంతే ప్రమాదం. తినే విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటావో వినే మాట కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. అలానే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా అంతే జాగ్రత్తగా మాట్లాడాలి. నీకు వచ్చే కొన్ని ఆపదలకు కారణాలు కూడా నువ్వు వినే కొన్ని మాటలే. నిజమమ్మా, ఈ విషయం నీకు తెలియదు. తెలిసే సమయానికి పరిస్థితులు చేజారిపోతాయమ్మా. నువ్వు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోతావు. అలాంటి పరిస్థితిని ఎప్పుడూ తెచ్చుకోకు. చూడు తల్లి, ఒక్కసారి ఆలోచించు. నువ్వు వినే కొన్ని మాటల వల్ల నీ స్వభావమే మారిపోతుంది. కాబట్టి చాలా వరకు కూడా మంచి మాటలే వింటూ ఉండు. చెడు చెప్పేవారికి దూరంగా ఉండు. జాగ్రత్తగా ఉండమ్మా. ఒకరిని దూషించడం చాలా పెద్ద తప్పు. అది మాట్లాడే మాట జాగ్రత్త. అలాగే నిజం మాత్రమే మాట్లాడు తల్లి, నీకు అంతా శుభమే కలుగుతుంది. అలా కాకుండా నిజాయితీగా ఉండకుండా ఎప్పుడు ఏది పడితే అది మాట్లాడితే కష్టాలను కోరి తెచ్చుకుంటావు. నిజాయితీగా ఉండు. ఈ కష్టాలు అనేవి వస్తూ పోతూ ఉంటాయమ్మా. నువ్వు అస్సలు ఆలోచించకు. వాటన్నిటినీ నేను చక్కబెడతాను తల్లి. నువ్వు కోరుకున్న జీవితాన్ని నీకు అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వున్న బిడ్డవి తల్లి, నీ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాది. ఇది కేవలం ఒక భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధమే కాదు, ఒక బిడ్డకి తండ్రికి ఉన్నటువంటి సంబంధం. నీకొక మంచి జీవితాన్ని ప్రసాదించి నువ్వు ఆనందంగా ఉండడం చూసేంత వరకు నేను నా బాధ్యతను మర్చిపోనమ్మా తల్లి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను తల్లి, ఎప్పుడూ కూడా నిజం మాత్రమే మాట్లాడు, నిజాయితీగానే ఉండు. జరిగిపోయిన దానిని తలుచుకుని బాధపడకు, ప్రశాంతంగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తిపడు. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా తల్లి. నువ్వు ఎంతైతే కష్టపడతావో నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా భగవంతుడు ఇస్తాడమ్మా. నీకు ఇంకా కావాలంటే దానిపై ఇంకా శ్రమించాల్సిన పని ఉందని గుర్తుంచుకో. నువ్వు కోరింది నీకు దక్కడం లేదంటే నువ్వు దానికి తగ్గ శ్రమ చేయడం లేదని గుర్తుపెట్టుకో.
నీ ఫలితానికి ఎంతైతే శ్రమించాల్సి ఉంటుందో అంత శ్రమను నువ్వు చేయాల్సిందే. దానికి తగ్గ మార్గాలు, వంద మార్గాలు నేను నీకు చూపిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం నీకు వద్దు. నువ్వు గెలిచేంత వరకు కూడా నువ్వు ఏ దారిలో వెళ్ళాలో నేను చెబుతాను. ఈ తండ్రి ఉండగా నువ్వు అలాంటి వాటి గురించి దిగులు చెందాల్సిన పని లేదు తల్లి. అన్నీ నేను చూసుకుంటానమ్మా. అన్నీ కూడా నాకు వదిలేసేయ్. ఇక నీ సాయి చెప్పింది నీకు అర్థమైతే ధైర్యంగా ఉండమ్మా. ఈ బాబాపై నమ్మకంతో ఉండు. నువ్వు ఏది అడిగినా సరే నీ ప్రతి ప్రశ్నకు నా సమాధి నుండే సమాధానం ఇస్తాను. ఇకనైనా నిన్ను నువ్వుగా మార్చుకో. నువ్వు ఎలా ఉన్నావో అలానే ఉండు, మంచిగానే ఉండు. చెడ్డవారి మాటలు విని చెడు వైపు మాత్రం ఆకర్షితునివి అస్సలు కావద్దమ్మా. నీ బాబా ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో. ఇన్ని రోజులు ఇంత నిజాయితీగా ఉన్న నువ్వు ఇప్పుడు పొరపాటున తప్పు చేస్తే నీ శ్రమ అంతా వృధా అయిపోతుంది. మళ్ళీ నీ జీవితం మొదటి నుండి మొదలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అందుకే ఎప్పుడు ఏది చేయాలన్నా ఒక్క మాట ఈ తండ్రికి చెప్పు. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు నీ పనిని మొదలుపెట్టు. అందులో ఎలాంటి సందేహం లేదు. నువ్వు ఏ పనినైతే చేయాలో ఏ పనినైతే చేయకూడదో నీకే తెలుస్తుందమ్మా తల్లి. ఏది నీకు న్యాయం అనిపిస్తుందో ఆ పనిని మాత్రమే నువ్వు చేయాలి. నీ మనసు నీకు ముందే చెప్తుంది. నీకు చెడు వైపు ఆకర్షితునివి అవ్వద్దు అస్సలు. ఆ సమయంలో ఈ బాబా మాటలు కూడా నీకు గుర్తొస్తాయి తల్లి. ఎప్పుడైతే నీకు అది చెడు అనే అనుమానం కలిగిందో కన్నెత్తి కూడా దానిని చూడకు. వీలైనంత దూరంగా వచ్చేసేయ్. నీకొక మంచి జీవితాన్ని నేను రాసిపెట్టి ఉంచానమ్మా తల్లి. దానిని ఎప్పటికీ కూడా చేజార్చుకోకు. కొన్నిటిని నీ చేతులారా నువ్వు దానిని రా కాలతన్నుకోవద్దు. కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా. నేను చెప్పిన ప్రతి మాట నిజమవుతుంది తల్లి. నీకు నేను ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తాను. నీ ప్రతి కోరిక నేను తీరుస్తానమ్మా. ఇక దాని గురించి, నీ జీవితం గురించి అస్సలు ఆలోచించకు. నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. నీకైనా పనులన్నీ వాటంతటా అవే జరిగిపోతాయి. కేవలం నువ్వు నీ లక్ష్యం కోసం మాత్రమే పోరాడు. ఓటమిని ఒప్పుకోకు. ఎంత కష్టం వచ్చినా నాకు చెప్పు, వాటిని నేను చూసుకుంటాను. తల్లి, నువ్వు సంతోషంగా ఉండు. నీ కుటుంబంతో ఆనందంగా ఉండు. ఆనందంగా జీవితాన్ని గడుపు. నీకు రావాల్సిన విజయాలన్నీ ఒక్కొక్కటిగా వాటంతట అవే నీకు ఎదురవుతాయమ్మా. అర్థమవుతుంది కదా? అప్పుడు తెలుస్తూ ఉంది నీకు ఈ బాబా నాకు ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తున్నారని. పరుగు పరుగున నా కోవెలకు వస్తావు తల్లి. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. వాటి గురించి నువ్వు ఆలోచించవద్దు. ఎప్పటిలాగా నీ కష్టాలు చెప్పుకోవడానికి రావు బిడ్డ. ఈసారి నీ సంతోషాలను నాతో పంచుకోవడానికి వస్తావు. ఈ బాబాకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి వస్తావు. ఎదురు చూస్తూ ఉంటాను, వస్తావు కదా తల్లి అని బాబాగారైతే అంటూ ఉన్నారండి. బాబాగారు తన బిడ్డలకు ఎంత గొప్ప వరం ఇచ్చారు. ఎందుకంటే తన బిడ్డల యొక్క ప్రతి కోరిక తీర్చి ఎప్పుడూ మన సమస్యలను బాబాగారికి విన్నవించుకోవడానికి బాబాగారి గుడికి వెళ్తూ ఉంటాము. మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుందని కొంతమంది వెళ్తూ ఉంటారు. ఈసారి అలా కాదండి. మీకు వచ్చిన విజయాలను, మీకు వచ్చిన సంతోషాన్ని బాబాగారితో పంచుకోవడానికి మీరు బాబాగారి కోవెలకు వెళ్తారట. బాబాగారు వెయ్యి కళ్ళతో తన బిడ్డల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.